హలో ఫ్రెండ్స్, మీరు ప్రతిరోజూ సూర్య భగవానుడికి నీరు అర్పిస్తే లేదా అలా చేయాలని ఆలోచిస్తుంటే, ఈ వీడియో మీకు చాలా ముఖ్యమైనది. సూర్య భగవానుడికి నీరు అర్పించేటప్పుడు చేసే కొన్ని చిన్న తప్పులు కూడా జీవితంలో పెద్ద ఇబ్బందులను కలిగిస్తాయని శాస్త్రాలలో చెప్పబడింది. ఈ రోజు మనం సూర్య భగవానుడికి నీరు అర్పించేటప్పుడు చేసే 3 అతిపెద్ద తప్పుల గురించి మీకు చెప్తాము. అవి పొరపాటున చేసినా మీ సంపద, ఆరోగ్యం మరియు గౌరవంపై భారీ ప్రభావాన్ని చూపుతాయి. వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి, ఎందుకంటే చివరికి సూర్య భగవానుడి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండే సరైన మరియు సరళమైన పద్ధతిని మేము వివరిస్తాము. హిందూ మతంలో సూర్య భగవానుడిని కనిపించే దేవుడిగా భావిస్తారు మరియు ఆయన ఆరోగ్యం, ప్రకాశం, ఆత్మవిశ్వాసం, కీర్తి, గౌరవం, తండ్రి, ప్రభుత్వం, ఉద్యోగం మరియు జీవిత శక్తికి కారకుడిగా చెబుతారు. అందుకే ప్రతి ఉదయం సూర్యుడికి నీటిని సమర్పించే సంప్రదాయం మతపరంగానే కాకుండా ఆధ్యాత్మికంగా మరియు మానసికంగా కూడా చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. కానీ సూర్య భగవానుడికి నీటిని సమర్పించేటప్పుడు కొన్ని తీవ్రమైన తప్పులు జరిగితే శుభ ఫలితాలను పొందే బదులు జీవితంలో దుష్ప్రభావాలు కూడా ప్రారంభమవుతాయని గ్రంథాలలో స్పష్టంగా ప్రస్తావించబడింది. దీని కారణంగా ఒక వ్యక్తి డబ్బు నష్టం, గౌరవం కోల్పోవడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ వివాదాలు మరియు మానసిక ఒత్తిడిని కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. మొదటి మరియు అతిపెద్ద తప్పు ఏమిటంటే తప్పు సమయంలో సూర్యుడికి నీటిని సమర్పించడం. ఎందుకంటే సూర్యకిరణాలు మృదువుగా మరియు స్వచ్ఛంగా ఉన్నప్పుడు సూర్యోదయం తర్వాత ఒక గంట తర్వాత సూర్యోదయం అవుతుంది. ఈ సమయంలో నీటిని అందించడం వల్ల శరీరంలో సానుకూల శక్తిని ప్రసారం చేయడంలో సహాయపడుతుంది మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కానీ ఉదయం, మధ్యాహ్నం లేదా సూర్యుడు చాలా ప్రకాశవంతంగా ఉన్నప్పుడు నీటిని నైవేద్యం పెట్టేవారు తెలియకుండానే అశుభ ఫలితాలను ఆహ్వానిస్తారు, ఎందుకంటే ఆ సమయంలో సూర్యకిరణాలు తీవ్రంగా ఉంటాయి. ఇది మనస్సు, కళ్ళు మరియు ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. ఆలస్యంగా నీటిని అందించడం సోమరితనం మరియు క్రమశిక్షణ రాహిత్యానికి సంకేతంగా పరిగణించబడుతుంది. ఇది సూర్య భగవానుడిని అసంతృప్తిపరుస్తుంది. దీనివలన ఒకరి పనిలో అడ్డంకులు పెరుగుతాయి. మరొక పెద్ద తప్పు ఏమిటంటే తప్పు పాత్రలో నీటిని సమర్పించడం మరియు తప్పుడు పద్ధతిని ఉపయోగించడం. సూర్య భగవానుడికి నీటిని సమర్పించడానికి రాగి పాత్రలు ఉత్తమమైనవిగా పరిగణించబడతాయి. రాగి సూర్యుడికి ఇష్టమైన లోహం మరియు వాటిలో నీటిని నిల్వ చేయడం వల్ల శక్తి వస్తుంది. అయితే చాలామంది ప్లాస్టిక్, ఉక్కు లేదా విరిగిన పాత్రలను ఉపయోగించి నీటిని అందిస్తారు. ఇది శాస్త్రాలలో నిషేధించబడింది. ఇంకా కొంతమంది సూర్యుడికి వీపు తిప్పుతారు లేదా నీటిని సమర్పించేటప్పుడు తలలు కప్పుకుని నిలబడతారు. ఇది సూర్య భగవానుడికి అవమానంగా పరిగణించబడుతుంది. సరైన పద్ధతి ఏమిటంటే బహిరంగ ప్రదేశంలో నిలబడి, శుభ్రమైన బట్టలు ధరించి, తూర్పు ముఖంగా రాగి పాత్ర నుండి సన్నని నీటిని నెమ్మదిగా సూర్యుని వైపు పోయడం, ఆపై ప్రవాహం ద్వారా సూర్యుడిని దృశ్యమానం చేయడం.
ఇది కంటి సమస్యలు, ఆత్మవిశ్వాసం లేకపోవడం మరియు గ్రహ దోషాలను తొలగిస్తుంది. అయితే, ఈ పద్ధతిని సరిగ్గా పాటించకపోతే, నీటిని సమర్పించడం వల్ల కలిగే పుణ్య ఫలితాలు పోతాయి. మూడవ మరియు అత్యంత ప్రమాదకరమైన తప్పు ఏమిటంటే, నీటిని అర్పించేటప్పుడు లేదా అహంకార భావనతో సూర్యుడిని పూజించేటప్పుడు మనస్సులో ప్రతికూల ఆలోచనలు ఉండటం. ఎందుకంటే సూర్య భగవానుడే అహంకారానికి కారణమైన గ్రహంగా కూడా పరిగణించబడుతుంది. ఒక వ్యక్తిలో అధిక గర్వం, కోపం, అసూయ లేదా ద్వేషం ఉండి, ఆ స్థితిలో సూర్యుడికి నీటిని అందిస్తే, ఈ శక్తి వ్యతిరేక దిశలో పనిచేయడం ప్రారంభిస్తుంది. అలాంటి వ్యక్తి క్రమంగా ప్రభుత్వ పనిలో అడ్డంకులు, తండ్రితో సంబంధాలలో ఉద్రిక్తత, ఉద్యోగం లేదా వ్యాపారంలో ఆటంకాలు మరియు ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కోవడం ప్రారంభిస్తాడు. సూర్యుడికి నీటిని అర్పించేటప్పుడు మనస్సు పూర్తిగా ప్రశాంతంగా, కృతజ్ఞతతో మరియు వినయంగా ఉండాలని శాస్త్రాలలో చెప్పబడింది. అలాగే ఓం ధృని సూర్యాయ నమః లేదా ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని జపించడం చాలా ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. కానీ కేవలం ప్రదర్శన కోసం లేదా ఇతరులకు చూపించడానికి బదులుగా నీటిని అందించే వారికి దాని పూర్తి ప్రయోజనం లభించదు. దీనితో పాటు మురికి లేదా మురికిగా ఉన్న దుస్తులతో సూర్యుడికి నీటిని సమర్పించడం, స్నానం చేయకుండా నీటిని సమర్పించడం, నీటిలో మురికి లేదా అశుద్ధమైన వస్తువులను కలపడం, దుర్భాషలాడడం లేదా సూర్యుడికి నీరు సమర్పించిన వెంటనే కోపంగా ఉండటం వంటి కొన్ని చిన్న కానీ ప్రభావవంతమైన తప్పులు ఉన్నాయి. ఎందుకంటే ఇవన్నీ సూర్య భగవానుడి సాత్విక శక్తిని నాశనం చేస్తాయి. ఈ మూడు ప్రధాన తప్పులను నిరంతరం చేసే వ్యక్తి జీవితంలో క్రమంగా ఆర్థిక సంక్షోభం, ఆత్మవిశ్వాసం లేకపోవడం, పదే పదే అవమానాలు, కంటి సంబంధిత సమస్యలు, తలనొప్పి, ఎముక బలహీనత మరియు తండ్రి లేదా గురువుతో విభేదాలు పెరుగుతాయని కూడా శాస్త్రాలు చెప్పాయి. కాబట్టి మీరు నిజంగా సూర్య భగవానుడి ఆశీర్వాదం పొందాలనుకుంటే మరియు జీవితంలో ప్రకాశం, ఆరోగ్యం, విజయం మరియు గౌరవం కోరుకుంటే ఈ మూడు తప్పులను నివారించడం చాలా ముఖ్యం. సరైన సమయంలో, సరైన పాత్ర నుండి, సరైన పద్ధతిలో మరియు స్వచ్ఛమైన మనస్సుతో సూర్యుడికి నీటిని సమర్పించడం మతపరమైన విధి మాత్రమే కాదు, మీ మొత్తం జీవిత దిశను సానుకూలంగా మార్చే శక్తి కూడా దీనికి ఉంది. ఎందుకంటే సూర్య భగవానుడు ఆకాశంలో ప్రకాశించే గ్రహం మాత్రమే కాదు, మీ విధి, కర్మ మరియు ఆత్మవిశ్వాసానికి నిజమైన నియంత్రిక. హిందూ మతం, జ్యోతిష్యం మరియు గ్రంథాలలో సూర్య భగవానుడిని ప్రత్యక్ష దేవతగా భావిస్తారు మరియు ఆయన ప్రాణశక్తి, ఆత్మవిశ్వాసం, ఆరోగ్యం, ప్రకాశం, గౌరవం, ప్రభుత్వ విజయం మరియు పూర్వీకుల అంశానికి కారకుడని చెబుతారు. అందుకే ప్రతి ఉదయం సూర్యుడికి నీటిని సమర్పించడం చాలా పుణ్యప్రదంగా పరిగణించబడుతుంది. కానీ సూర్యుడికి నీటిని సమర్పించడం నిషేధించబడిన లేదా పరిమిత ఫలవంతమైనదిగా పరిగణించబడే కొన్ని ప్రత్యేక రోజులు మరియు పరిస్థితులు ఉన్నాయని కూడా గ్రంథాలలో స్పష్టంగా ప్రస్తావించబడింది.
ప్రతిరోజుకు దాని స్వంత తేదీ, గ్రహస్థానం మరియు ఆధ్యాత్మిక శక్తి ఉంటుంది కాబట్టి, మొదటి మరియు అతి ముఖ్యమైన రోజు సూర్యగ్రహణ రోజు. సూర్యగ్రహణం సమయంలో సూర్యదేవుడు స్వయంగా రాహు, కేతువు ప్రభావంలో ఉంటాడు. కాబట్టి ఈ సమయంలో సూర్యుడికి నీరు అర్పించడం, పూజించడం లేదా మంత్రాలు జపించడం నిషేధించబడింది. గ్రంథాల ప్రకారం గ్రహణం సమయంలో ఏ దేవతను పూజించకూడదు. బదులుగా ఈ సమయంలో మనస్సులో ధ్యానం, నిశ్శబ్దం మరియు స్నానం మరియు దానధర్మాలు మాత్రమే సూచించబడతాయి. గ్రహణం సమయంలో సూర్యుడికి నీరు అర్పించడం పూజ యొక్క పుణ్య ఫలితాలను నాశనం చేస్తుంది మరియు దీనికి విరుద్ధంగా మానసిక అశాంతి, పనిలో అవరోధం మరియు ఆరోగ్య సంబంధిత సమస్యలను పెంచుతుంది. రెండవ ముఖ్యమైన రోజు అమావాస్య, ముఖ్యంగా సోమవతి అమావాస్య లేదా పితృ అమావాస్య, ఎందుకంటే అమావాస్య పూర్వీకులు మరియు చంద్రశక్తితో ముడిపడి ఉంటుంది. ఈ రోజున సౌరశక్తి సాధారణ రోజుల కంటే బలహీనంగా పరిగణించబడుతుంది మరియు పూర్వీకుల పాపాలను శాంతింపజేయడానికి ఉద్దేశించిన కార్యకలాపాలు ప్రధానమైనవి. అందువల్ల సూర్యుడికి నీరు అర్పించే బదులు పూర్వీకులకు ప్రార్థనలు చేయడం, దానధర్మాలు చేయడం మరియు ప్రశాంతమైన మనస్సుతో వారిని గుర్తుంచుకోవడం మరింత ఫలవంతమైనవిగా భావిస్తారు. కొన్ని గ్రంథాలు కూడా అమావాస్య రోజున సూర్యుడికి నీటిని సమర్పించేటప్పుడు ఆయనకు మానసికంగా మాత్రమే నమస్కరించాలని చెబుతున్నాయి. నీటిని సమర్పించకూడదు. మూడవ రోజు సంక్రాంతికి ముందు సాయంత్రం లేదా సూర్యుడు అస్తమించబోతున్నప్పుడు, ఎందుకంటే సూర్యోదయం తర్వాత సూర్యుడికి నీటిని సమర్పించడానికి ఉత్తమ సమయం. సూర్యాస్తమయం లేదా సాయంత్రం సూర్యుడికి నీటిని సమర్పించడం గ్రంథాలలో నిషేధించబడింది. ఈ సమయంలో సూర్యుని శక్తి బలహీనపడుతుందని మరియు నీటిని సమర్పించడం వల్ల సోమరితనం, నిర్ణయం తీసుకోలేకపోవడం మరియు మానసిక గందరగోళం పెరుగుతుందని నమ్ముతారు. నాల్గవ ప్రత్యేక సందర్భం ఏమిటంటే, ఒక వ్యక్తి ఇంట్లో జననం లేదా మరణం తర్వాత సుతక కాలంలాగా అపవిత్ర స్థితిలో ఉన్నప్పుడు, ఈ సమయంలో ఏ దేవతను పూజించడం నిషేధించబడింది. ఈ కాలంలో సూర్యుడికి నీటిని సమర్పించడం కూడా చేయకూడదు. సూతక కాలం అపవిత్రంగా పరిగణించబడుతున్నందున, ఈ సమయంలో చేసే పూజలు ఎటువంటి ఫలితాలను ఇవ్వవు. ఇంకా, కొంతమంది జ్యోతిష్కుల అభిప్రాయం ప్రకారం, జాతకంలో సూర్యుడు తీవ్రంగా బాధపడుతుంటే, ఉదాహరణకు నీచ స్థితిలో ఉండటం, రాహువు మరియు కేతువులచే తీవ్రంగా బాధపడటం లేదా మహాదశలో గణనీయమైన బాధలను అనుభవిస్తే, ప్రతిరోజూ సూర్యుడికి నీటిని అర్పించే బదులు, ప్రత్యేక మంత్రాలు, దానాలు మరియు ఆచారాలతో నీటిని అందించాలి. లేకపోతే, సాధారణ పద్ధతిని ఉపయోగించి నీటిని అర్పించడం వల్ల సూర్యుని ఉగ్ర ప్రభావం పెరుగుతుంది. అయితే ఈ పరిస్థితి వ్యక్తి జన్మ జాతకంపై ఆధారపడి ఉంటుంది. మరొక ముఖ్యమైన పరిస్థితి ఏమిటంటే, ఒక వ్యక్తి కోపంగా, అహంకారంగా, మత్తులో లేదా ప్రతికూల మానసిక స్థితిలో ఉన్నప్పుడు.
సూర్యుడు అహంకారానికి కారకం కాబట్టి, అటువంటి సమయాల్లో సూర్యుడికి నీటిని సమర్పించకూడదని గ్రంథాలు చెబుతున్నాయి మరియు అపవిత్ర మనస్సుతో చేసే పూజ గర్వం, చిరాకు మరియు ఘర్షణ ధోరణిని మరింత పెంచుతుంది. ఆదివారాల్లో సూర్యుడికి నీటిని సమర్పించడం చాలా శుభప్రదమని కూడా కొన్ని సంప్రదాయాలు చెబుతున్నాయి. అయితే, ఆ రోజున గ్రహణం, అమావాస్య లేదా సూతక కాలం ఉంటే, నీటిని అందించకూడదు. కేవలం మానసికంగా ప్రార్థించడం లేదా మంత్రాలు జపించడం సరిపోతుంది. ఇంకా, ఆ రోజున సూర్యుడికి మురికి దుస్తులతో, స్నానం చేయకుండా, విరిగిన పాత్రలో లేదా అపరిశుభ్రమైన నీటితో నీటిని సమర్పించడం కూడా నిషేధించబడింది, ఎందుకంటే ఇది సూర్య భగవానుడిని అవమానించినట్లు పరిగణించబడుతుంది. శాస్త్రాల సారాంశం ఏమిటంటే, సూర్యుడికి నీటిని సమర్పించడం కేవలం రోజువారీ ఆచారం కాదు, క్రమశిక్షణ కలిగిన అభ్యాసం. ఇది సరైన రోజున, సరైన సమయంలో మరియు స్వచ్ఛమైన మనస్సుతో నిర్వహించినప్పుడు మాత్రమే దాని పూర్తి ప్రయోజనాలను ఇస్తుంది. కాబట్టి, గ్రహణం రోజున, అమావాస్య ప్రత్యేక సందర్భంలో, సూర్యాస్తమయం సమయంలో, సూతక కాలంలో లేదా మానసికంగా అపవిత్ర స్థితిలో ఉన్నప్పుడు సూర్యుడికి నీటిని సమర్పించకూడదు. అలా చేయడం వల్ల పూజ యొక్క ప్రయోజనాలు రద్దు కావడమే కాకుండా అనవసరమైన అడ్డంకులు, మానసిక ఒత్తిడి మరియు ఆత్మవిశ్వాసం లేకపోవడానికి కూడా దారితీస్తుంది. సూర్య భగవానునికి నీటిని అర్పించేటప్పుడు, ఈ నియమాలను పాటించడం వల్ల ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం, గౌరవం మరియు జీవితంలో విజయం శాశ్వతంగా పెరుగుతాయి. హిందూ మతం మరియు వేద సంప్రదాయంలో సూర్య భగవానునికి నీటిని అర్పించడం కేవలం ఒక మతపరమైన ఆచారం మాత్రమే కాదు, లోతైన ఆధ్యాత్మిక సాధనగా పరిగణించబడుతుంది. సూర్య భగవానుడిని వివక్షత లేకుండా ప్రతి ఒక్కరికీ ప్రతిరోజూ కాంతి, శక్తి మరియు శక్తిని అందించే దృశ్య దేవతగా భావిస్తారు. అందువల్ల సూర్య భగవానునికి నీటిని అర్పించేటప్పుడు నీటిని అర్పించడం సరిపోతుందని మాత్రమే కాకుండా, ఏ పదాలు మాట్లాడాలి, అవి ఏ భావోద్వేగంతో మాట్లాడాలి మరియు మానసిక స్థితికి కూడా ఇది చాలా కీలకం. మనస్సు యొక్క పదాలు మరియు భావోద్వేగాలు కలిపి పూజను పూర్తి చేస్తాయి. గ్రంథాల ప్రకారం సూర్య భగవానునికి నీటిని అర్పించేటప్పుడు మొదట మనస్సును శాంతపరచుకోవాలి, కొన్ని లోతైన శ్వాసలు తీసుకోవాలి మరియు అహంకారం, కోపం, ఆందోళన మరియు ప్రతికూల ఆలోచనలను వదిలివేయాలి. సూర్యుడిని అహంకారానికి చిహ్నంగా పరిగణిస్తారు మరియు గర్వం లేదా కోపంతో సూర్య భగవానునికి నీటిని అర్పించడం ప్రతికూల ప్రభావాలను కలిగిస్తుంది. దీని తరువాత మీరు తూర్పు ముఖంగా రాగిపాత్రలో స్వచ్ఛమైన నీటితో నిలబడి సూర్యుని వైపు సన్నని నీటిని పోసినప్పుడు అత్యంత ప్రభావవంతమైన మంత్రం ఓం ఘృణి సూర్యాయ నమః గా పరిగణించబడుతుంది.
ఈ మంత్రం సూర్య భగవానుని బీజ మంత్రం మరియు కాంతి, శక్తి మరియు జీవితాన్ని ఇచ్చే సూర్య భగవానుడికి నేను నమస్కరిస్తున్నాను. ఈ మంత్రాన్ని జపించడం ద్వారా ఆత్మవిశ్వాసం, స్వీయ శక్తి, కంటి శక్తి మరియు మానసిక స్పష్టత పెరుగుతాయి. దీనితో పాటు మరొక ప్రసిద్ధ మరియు ఫలవంతమైన మంత్రం ఓం ఆదిత్యాయ నమః. ఈ మంత్రం సూర్యుని ఆదిత్య రూపానికి నమస్కరిస్తుంది మరియు ప్రభుత్వ పని, ఉద్యోగం, గౌరవం మరియు నాయకత్వ సామర్థ్యాన్ని పెంచడానికి ముఖ్యంగా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. కొంతమంది ఓం ఘృణి సూర్యాయ నమః అని మూడుసార్లు, తరువాత ఓం ఆదిత్యాయ నమః అని మూడుసార్లు మంత్రాలను కూడా జపిస్తారు. ఇది సూర్యుని యొక్క సాత్విక మరియు తేజస్వి శక్తులను సమతుల్యం చేస్తుంది. ఇంకా, ఎవరైనా సంస్కృత మంత్రాలను పఠించడంలో అసౌకర్యంగా ఉంటే, వారు సూర్య భగవానుడిని హిందీలో ప్రార్థించవచ్చు. ఓ సూర్యదేవా, నాకు ఆరోగ్యం, తేజస్సు, జ్ఞానం, ఆత్మవిశ్వాసం మరియు సరైన మార్గాన్ని అనుసరించే శక్తిని ప్రసాదించు అని. ఎందుకంటే దేవతలు భాష కోసం కాదు, భక్తి కోసం ఆకలితో ఉన్నారని గ్రంథాలు స్పష్టంగా చెబుతున్నాయి. వేద సంప్రదాయంలో సూర్యుడికి నీటిని అర్పించేటప్పుడు గాయత్రి మంత్రాన్ని జపించడం కూడా చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ మంత్రం అంటే మనం సూర్య భగవానుడిని ధ్యానిస్తాము, అతను మన తెలివితేటలను ప్రకాశింపజేస్తాడు మరియు ప్రేరేపిస్తాడు. ఈ మంత్రం ముఖ్యంగా విద్యార్థులు, అన్వేషకులు మరియు మానసిక ఒత్తిడితో పోరాడుతున్న వారికి ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. అదనంగా, ఆదిత్య హృదయస్తోత్రం నుండి కొన్ని పంక్తులను పఠించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. అయితే, మొత్తం శ్లోకం సాధ్యం కాకపోతే, ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రువినాశనం అని పఠించడం కూడా తగినంత ప్రయోజనకరంగా ఉంటుంది. సూర్యుడికి నీటిని అర్పించేటప్పుడు మంత్రాలు లేదా ప్రార్థనలు జపిస్తూ నీటి ప్రవాహం ద్వారా సూర్యుడిని దృశ్యమానం చేయడం మరొక ముఖ్యమైన విషయానికి. ఇది కంటి లోపాలను తొలగించడంలో సహాయపడుతుంది మరియు శరీరంలోకి సానుకూల శక్తిని నింపుతుంది. సూర్యుడికి నీటిని అర్పించేటప్పుడు ఎవరూ ప్రతికూల పదాలు ఉచ్చరించకూడదు, ఫిర్యాదు చేయకూడదు లేదా ఎవరిపైనా ద్వేషభావాలను కలిగి ఉండకూడదని కూడా గ్రంథాలు చెబుతున్నాయి. బదులుగా, ఓ సూర్యదేవా, నువ్వు నాకు జీవితాన్ని ఇచ్చావు, ఈ రోజు కోసం నేను నీకు ధన్యవాదాలు వంటి కృతజ్ఞతను వ్యక్తపరచాలి. ఈ వ్యక్తీకరణ సూర్యుని ఆశీర్వాదాలను మరింత ఆకర్షిస్తుంది. కొన్ని సంప్రదాయాలు సూర్యుడికి నీటిని అర్పించేటప్పుడు ఒకరి తండ్రి, గురువు మరియు ప్రభుత్వం పట్ల గౌరవాన్ని కొనసాగించాలని కూడా నమ్ముతాయి. సూర్యుడు వీటన్నింటికీ ప్రాతినిధ్యం వహిస్తాడు కాబట్టి, అలా చేయడం వల్ల తండ్రితో సంబంధాలు మెరుగుపడతాయి, గురువు ఆశీర్వాదాలు లభిస్తాయి మరియు ప్రభుత్వ పనిలో అడ్డంకులు తగ్గుతాయి.
ఒక వ్యక్తి ఉద్యోగ అడ్డంకులు, పదే పదే అవమానాలు, ఆత్మవిశ్వాసం లేకపోవడం లేదా కంటి లేదా ఎముక సమస్యలు వంటి నిర్దిష్ట సమస్యతో ఇబ్బంది పడుతుంటే, వారు సూర్యుడికి నీటిని అర్పించేటప్పుడు ఒక తీర్మానం కూడా చేయవచ్చు. ఓ సూర్యదేవా, దయచేసి నా ఈ సమస్యను నాశనం చేసి నన్ను ధర్మం, సత్యం మరియు ఆత్మవిశ్వాసం యొక్క మార్గంలో నడిపించు. అయితే, ఈ తీర్మానం ఎల్లప్పుడూ సానుకూలంగా ఉండాలి, ప్రతికూల పదాలను నివారించాలి. సూర్యుడికి నీటిని అర్పించేటప్పుడు నిశ్శబ్దంగా మంత్రాలను జపించడం బిగ్గరగా మాట్లాడినంత ఫలవంతమైనదని గ్రంథాలు కూడా చెబుతున్నాయి. అందువల్ల, చుట్టూ ప్రజలు ఉంటే లేదా మనస్సు స్థిరంగా లేకపోతే, మానసిక జపం కూడా చేయవచ్చు. చివరగా, సూర్యుడికి నీటిని అర్పించిన తర్వాత, చేతులు జోడించి సూర్యుని ముందు సాష్టాంగ నమస్కారం చేసి, నాలోని చీకటి తొలగిపోయి జ్ఞానకాంతి పెరుగుతుంది అని ప్రార్థించాలి. ఎందుకంటే సూర్యుడు బాహ్య కాంతికి మూలంగా మాత్రమే కాకుండా అంతర్గత అజ్ఞానాన్ని పారద్రోలే దేవతగా కూడా పరిగణించబడతాడు. సూర్య భగవానునికి నీటిని అర్పించేటప్పుడు పలికే పదాలు, మంత్రాలు మరియు భావాలు స్వచ్ఛమైనవి, వినయం మరియు కృతజ్ఞతతో నిండి ఉంటే, నీటి యొక్క సాధారణ సమర్పణ కూడా జీవితాన్ని మార్చే ఆధ్యాత్మిక సాధనగా మారుతుంది. క్రమంగా ఆరోగ్యం, గౌరవం, ఆత్మవిశ్వాసం, స్పష్టమైన ఆలోచన మరియు విజయానికి దారితీస్తుంది. కాబట్టి మిత్రులారా, సూర్య భగవానునికి నీటిని అర్పించేటప్పుడు చేసే 3 ప్రధాన తప్పులు ఇవి. వీటిని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ నివారించాలి. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే, దయచేసి వీడియోను లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులు మరియు స్నేహితులతో షేర్ చేయండి మరియు ఇలాంటి ముఖ్యమైన మతపరమైన మరియు జ్యోతిషశాస్త్ర సమాచారం కోసం మా ఛానెల్కు సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి మీరు సూర్య భగవానుడికి నీటిని ఎలా అర్పిస్తారో వ్యాఖ్యలలో మాకు తెలియజేయండి. సూర్య భగవానుడు మీ అందరినీ ఆశీర్వదించడం కొనసాగించాలని కోరుకుంటున్నాను.